Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji.
PMC ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన పిఎంసిలో ఉన్నటువంటి అనేక రకాల ప్రోగ్రామ్స్లో పత్రిజీతోటి నా ప్రయాణం అనేటటువంటిది ఒకటి. ఇప్పటికే దీనిలో ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ పత్రిజీని కలవటం, కలిసిన తర్వాత వాళ్ళ జీవితాలు ఏ విధంగా ప్రభావితం అయినాయి, వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ, జీవించే జీవిత విధానాలు కానీ ఎటువంటి మార్పులు వచ్చినాయి, పత్రీజీ లక్ష్యం వారి లక్ష్యంగా భావించి ఎంత విస్తృతంగా వర్క్ చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు మరి మనం ఖమ్మం జిల్లా పిండిప్రోలు గ్రామంలో కాస్మిక్ వ్యాలీలో రాజశేఖర్ అనేటువంటి మాస్టర్ తోటి మనం కలుసున్నాం. వారు ఏ విధంగా ఎంటర్ అయ్యారు, పత్రీజీ యొక్క మాటలు వారిని ఎట్లా ప్రభావితం చేసినాయి అనే విషయాలన్నీ కూడా వారి మాటలు మనం తెలుసుకుందాం. నమస్తే నాన్న. రాజశేఖర్ నమస్తే నాన్న.
నమస్కారం సార్.
రైట్ బాబు, ఎక్కడన్నా మీరు నేటివ్ ఎక్కడ, ఏమిటి సంగతి?
నా పేరు రాజశేఖర్ సార్.
రాజశేఖర్.
నేను ఈ జర్నీ మొదలుపెట్టి 9 సంవత్సరాలు అవుతుంది.
9 సంవత్సరాలు.
9 సంవత్సరాలుగా నేను ఈ ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్నాను.
పుట్టింది ఎక్కడ?
రాజుపేట గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా సార్.
ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
ఎంతవరకు చదువుకున్నారు?
ఎంబీఏ వరకు చదువుకున్నాను సార్.
ఎంబీఏ. రైట్. నేను తర్వాత
ఎంబీఏ వరకు చదువుకున్న తర్వాత జాబ్ కోసం హైదరాబాద్ వెళ్ళటం. 2012 నేను ఎంబీఏ కంప్లీట్ చేసుకున్నాను.
ఓకే.
ఆఫ్టర్ that ఒక షేర్ మార్కెట్లో జాబ్ చేస్తుండేవాడిని. ఎంతగా మనీ ఎర్న్ చేసినప్పటికీ, ఎంతగా ఆ జీవితం సాగుతున్నప్పటికీ కూడా ఒక అసంతృప్తి అనేది, ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంది. This is not me, this is not my life, something else అనేది ఒక లోపల ఎప్పుడు తడుతూ ఉండింది. బట్ అదేంటనేది తెలియదు. అప్పటి వరకు నాకు తెలిసిన ఆధ్యాత్మిక ప్రయాణం ఏంటంటే ఎవ్రీ ఇయర్ తిరుపతి వెళ్తూ వస్తుండేవాడిని. ఒక 7 ఇయర్స్గా నాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఎవ్రీ ఇయర్ జనవరిలో తిరుపతికి వెళ్ళడం, అక్కడ ఒక 2-3 డేస్ స్పెండ్ చేయడం. అక్కడ కూడా ఎన్నో మిరాకిల్స్ జరిగేవి. బట్ అవన్నీ మిరాకిల్స్ అని కానీ ఏమీ తెలీదు. ఎందుకంటే స్పిరిచువల్ సైన్స్ గురించి ఇలాంటి
మిరాకల్స్ అంటే ఏమిటి అభిప్రాయం ఒకటి చెప్పండి నాకైతే.
సో నేను ఒక మిత్రులతో వెళ్ళేవాడిని. నాకు మిత్రులంతా కూడా ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఉండేవారు.
ఓకే.
వారిని నేను తీసుకెళ్ళేవాడిని. మేము ఎందుకు వస్తాం మీ హిందూ దేవాలయానికి అని అనేవారు. అక్కడ నేను దేవాలయం అని చెప్పట్లేదు, ఒక స్పిరిచువల్ టూర్ లాగా వెళ్దాం, అక్కడ నేచర్ని ఎంజాయ్ చేద్దాం అని చెప్పి తీసుకెళ్ళేవాడిని. చక్కగా వాళ్ళు నాతో పాటు వచ్చేవారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మిస్ అయిపోయేవాళ్ళు, ఏదో రకంగా కనిపించకుండా పోయేవారు. రాత్రంతా నేను ఒంటరిగా అలా గడపడం ఏకాంతంగా ఉండింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వాళ్ళు కనిపిస్తుండేవాళ్ళు. సో ఒకసారి వెళ్ళినప్పుడు one time, so first time వెళ్ళినప్పుడు పాదయాత్ర కాలినడకన వెళ్ళడం జరిగింది. సో ఎర్లీ మార్నింగ్ దర్శనం ఉండింది. సో స్నానం చేయకుండా నైట్ ఎప్పుడో చేసాము, ఆ కంపార్ట్మెంట్లో ఉన్నాము. అరే స్నానం చేయకుండా దర్శనం ఏంటి, భగవంతుడి దర్శనం ఏంటి అనే ఒక రకమైన ఆ భావన బలంగా ఉండింది. ఆ కంపార్ట్మెంట్లో వెళ్తున్నాం, లైన్లో వెళ్తున్నాను కానీ ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఎప్పుడైతే మెయిన్ గేట్లోకి ఎంటర్ అయిన తర్వాత లోపలికి ఎంటర్ అవుతుంటామో ఒక్కసారిగా కుండపోతగా ఆ భారీ వర్షం కురవడం, ఆ లైన్లో గట్టిగా ఆపుకొని ఆ ముద్దగా తడిచి చక్కగా స్నానం అభిషేకం లాగా జరిగి గర్భగుడిలోకి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం జరిగింది. అలాంటిది ఒక మిరాకిల్. సో అది నాకు చాలా మిరాకిల్గా అనిపించింది. సో ఇలాంటి నేను తిరుపతిలో చక్కగా కొన్ని ఎక్స్పీరియన్స్ చేశాను.
మరి ఇప్పుడు పత్రి గారిని కలవక ముందు అంటే పిఎస్సిలో రాకుండా ముందు వేరే వేరే ఏమైనా ఆర్గనైజేషన్కి వెళ్ళటం కానీ, ఏమైనా గురువులతో కలవటం కానీ ఏనా?
ఏ వేరే ఆర్గనైజేషన్స్కి వెళ్ళలేదు సార్, ఏ ఆర్గనైజేషన్స్కి వెళ్ళలేదు. నాకు తెలిసిన ఒక్క భక్తి మార్గమే తిరుపతి వెళ్తూ ఉండడం.
అంతే. మరి ధ్యానం అనే కాన్సెప్ట్లో ఎట్లా ఎంటర్ అయ్యారు మీరు?
ఆఫ్టర్ ఎంబీఏ నేను 2012 తర్వాత అలా జాబ్ చేస్తున్నప్పుడు ఒక డిస్సాటిస్ఫాక్షన్గా ఉన్నప్పుడు, అసంతృప్తిగా ఉన్నప్పుడు నా మిత్రుడు ఒకరు ఇక్కడ 2014లో మన ఖమ్మం పిఎస్ఎస్ఎం సరోజ మేడం గారి ఆధ్వర్యంలో IFSS Indian Federation of Spiritual Science అనే ఒక ప్రోగ్రామ్ సెప్టెంబర్లో జరిగింది.
అవును. Okay okay ఓకే ఓకే.
2014లో జరిగింది. వారు ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం, ఆ రెండు రోజుల సెషన్స్లో పత్రి గారి యొక్క విజ్డమ్ని ఆయన అర్థం చేసుకొని వీరు చెప్పే సబ్జెక్ట్ చాలా బాగా నచ్చి ఆయన ఈ పిఎస్ఎస్ మూమెంట్లోకి రావడం జరిగింది. నా మిత్రుడు రాము గారు.
ఓకే
సో వారు 2014 ధ్యాన మహాచక్రం అటెండ్ అవ్వడం కోసం హైదరాబాద్ వచ్చారు.
ఓకే
హైదరాబాద్ వచ్చి నా రూమ్లో ఉండడం జరిగింది. ఒక 3 days బిఫోర్గా 2014లో డిసెంబర్ 18 నుంచి మనకి ధ్యాన మహాచక్రం జరుగుతుంది కదా, ఒక 4 days బిఫోర్గా వచ్చి నాకు ఇలా చెప్పడం జరుగుతుంది, శాకాహారం తీసుకోమని చెప్పేసి, ధ్యానం చేసుకోమని చెప్పేసి, ఇలా పత్రిజీ గారు గురువు ఉన్నారు, ఆ PSSM moment ఉందని ఈ విషయాలన్నీ చెప్పడం జరుగుతుంది.
okay. ఓకే. Okay. Okay.
ఐఎఫ్ఎస్లో ఏవైతే ఆయన 2 రోజులు విన్నారో ఆ విషయాలన్నీ నాతో షేర్ చేస్తున్నాడు.
అదే. ఓకే. ఓకే.
కానీ అంతగా నాకు అవి రుచించట్లేదు. అప్పుడు ఆయన ఒక పదం వాడాడు. చిన్నప్పుడే నా పేరెంట్స్ కాలం చేయడం జరిగింది, తల్లిదండ్రులు ఇద్దరు కూడా.
ఓకే. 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 ఇద్దరు. ఓకే.
ఆయన కొద్దిగా నా జీవితాన్ని చూశాడు చిన్నప్పటి నుంచి. నువ్వు జీవితాన్ని జీవించట్లేదు, the art of living నీకు తెలియట్లేదు, జీవితాన్ని ఒక భారంగా జీవిస్తున్నావు, చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడుతున్నావు, చక్కగా హాయిగా జీవించవచ్చు కదా, నువ్వు ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వస్తే కనుక, ఈ పిఎస్ఎస్ మూమెంట్లోకి వస్తే కనుక, నువ్వు శాకాహారం ధ్యానం కనుక చేస్తే నీ జీవితం బాగుంటుంది అని సూచనలు ఇచ్చాడు నా మిత్రుడు రాము గారని.
ఓకే. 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 ఎవరు? మిత్రుడు రాము గారి ద్వారా. ఓకే. ఓకే.
సో వారు ఆధ్యాత్మికత పత్రి గారు ఈ ధ్యానం శాకాహారం అర్థం కాలేదు, కానీ జీవితాన్ని చాలా భారంగా జీవిస్తున్నావు, the art of living నీకు తెలియదు అన్న పదం నన్ను బలంగా ఆకర్షించి సరే అనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే.
ముందు కొంతకాలం జాబ్ లెఫ్ట్ చేసి కొంచెం ఆలోచన చేద్దామని ఒక ఆలోచన వచ్చింది.
ఓకే.
ఫస్ట్ బీజం అది ఇక్కడ పడింది.
ఓకే.
సో వారు యాక్చువల్గా 2014 ధ్యాన మహాచక్రం నేను అటెండ్ వారితో పాటు అటెండ్ అవ్వాలి, బట్ అది కుదరలేదు.
ఓకే.
తర్వాత వారు జనవరిలో 2015 జనవరిలో ఖమ్మంలో ఒక మెడిటేషన్ సెంటర్ విధాత పిరమిడ్ ధ్యాన కేంద్రం అని ఏర్పాటు చేయడం జరిగింది. నా మిత్రుడు రాము గారని, వారు ఆనందప్రసాద్ రూపం మేడం గారి ఆధ్వర్యంలో ఒక విధాత ధ్యానం కేంద్రం అని ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరు చేశారు అది? ఓకే. అయితే. ఓకే.
అక్కడ కొంతకాలం జాబ్ నేను లీవ్ పెట్టేసి ఖమ్మం రావడం జరిగింది. ఆ మెడిటేషన్ సెంటర్కి రెగ్యులర్గా వెళ్తూ ఉండడం కానీ, ధ్యానం ఒక వారం 10 రోజులాగా వెళ్తున్నాను కానీ ధ్యానం అయితే చేయట్లేదు. వాళ్ళు రోజు నన్ను చేయమని చెప్పినా కానీ
అంటే జాబ్ వదిలేయటానికి నన్ను జాబ్ బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారు అప్పటికి?
అసంతృప్తి ఉండింది కదా, నా జీవితం ఇది కాదు, ఇంకా వేరే ఉంది, ఇంకేదో ఉంది, జాబ్ని ఎంజాయ్ చేయట్లా.
అదే. అదే. అంటే జాబ్ చేసినప్పుడు జాబ్‌ని ఎంజాయ్ చేయట్లే. ఓకే. హ్మ్.
చక్కగా అన్నీ తినడం తాగడం అన్నీ బాగానే ఉన్నాయి, చక్కగా సంపాదన ఉంది, అనుకున్నంత శాలరీ గెయిన్ చేస్తున్నాను.
ఓకే. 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 కానీ తృప్తి లేదు.
బట్ ఎంత చేసినా this is not me అనే ఇన్నర్ ఒక అది తెలుస్తుంది కానీ బట్ ఎలాంటి మార్గం ఎలాంటి ప్రయాణం అనేది తెలియదు.
ఓకే. ఓకే.
సో ఎప్పుడైతే ఈ మెడిటేషన్ సెంటర్ పెట్టడం, ఆయన దగ్గరికి రెగ్యులర్గా వెళ్తూ ఉండడం జరిగింది.
ఆ!
సో ఒక 1 మంత్ అంతా చూశాను, జనవరి మంత్ అంతా కూడా. ఇక 30వ తారీఖు జనవరి 30, 2015 ఇక బ్యాక్ టు పెవిలియన్, ఇంకేందో అర్థం కావట్లేదు, మళ్ళీ ఆ జాబే చేసుకుందాం, ఇంకా ఆ జీవితం జీవిద్దాం అని చెప్పేసి మళ్ళీ ఖమ్మం నుంచి హైదరాబాద్ బయలుదేరదామని నిర్ణయించుకున్నాను.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
ఆ బస్ స్టాండ్ వరకు వెళ్ళాను. మళ్ళీ ఆ మిత్రుడు రాము గారు నాకు ఫోన్ చేసి, సరే ఎలాగో కొంతకాలం నిర్ణయం తీసుకున్నావు కదా, ఒక ప్రయాణం చేద్దాం, మాతో పాటు మేము ఇలా వెళ్తున్నాము, ఒక టూర్ వెళ్తున్నాం యానం వరకు, మాతో పాటు రావచ్చు కదా అన్నాడు.
హ్మ్. ఓకే.
ఓకే పర్వాలేదు సరే చేద్దాం అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి వారితో పాటు ఆనంద్ ప్రసాద్, రూపా మేడం గారు వారి ఆధ్వర్యంలో మనకి వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ క్షేత్రానికి వారి ప్రయాణం 30వ తారీఖు జనవరి నెల 2015.
ఆ! ఆ! Okay. ఓకే. ఓకే. ఓకే.
సో వారితో పాటు ఆ ప్రయాణం చేయడం జరిగింది. 31st early morning మేము అక్కడికి రీచ్ అయ్యాం.
ఆ!
ఉదయం 5 గంటలకి ఒక 500 మంది పిల్లలు, పెద్దలు, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు మెడిటేషన్లో కూర్చున్నారు ఆ చలిలో.
హ్మ్. ఓకే. రైట్.
నేను ఫస్ట్ టైం అలా చూసి, ఇదేంటి వీళ్ళు పిచ్చి వాళ్ళ ఏంటి, గురువులు గడ్డం గురువులు ఇలా నమ్ముకొని ఇలా కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమొస్తుంది, చక్కగా సంపాదించుకోకుండా, అప్పటికున్న నా అవగాహన అన్నది నా మనసులో అలాంటి ఆలోచన వచ్చి, నన్ను తీసుకెళ్ళిన మిత్రుడిని ఇలాంటి చోటకి తీసుకొచ్చావేంటి నన్ను, ఏదో చక్కటి ప్రయాణం అన్నావు కదా, ఇలాంటి ఎంజాయ్మెంట్ ట్రిప్ అని చెప్పేసి ఇలాంటి చోటుకి తీసుకొచ్చావని అతన్ని తిట్టుకోవడం జరిగింది.
ఆ! అదే. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
సో తర్వాత ఆ ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళకుండా ఏదైతే గోదావరి గట్టు ఉందో ఆ గట్టు మీద చక్కగా అటు ఇటు తిరుగుతూ నేను ఎంజాయ్ చేస్తున్నాను ఆ గోదావరిని చూసుకుంటూ.
హ్మ్. ఓకే. అదే.
సో టిఫిన్ టయానికి గురువుగారు రావడం, వడ్డించడం జరుగుతుంది.
హ్మ్.
నేను వెళ్ళడం జరిగింది.
హ్మ్.
ఫస్ట్ టైం ఆ లైన్లో నిల్చొని ఒక గురువుని అలా చూడటం చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
ఓకే.
ఆయన చిరునవ్వుతో అందరితో వడ్డిస్తూ చక్కగా స్నేహంగా పలకరిస్తూ ఉన్నప్పుడు గురువులు ఇలా ఉండరు కదా, ఇదేంటి చాలా డిఫరెంట్గా ఉన్నాడే అని ఒక రకమైన సద్భావన, ఒక మంచి అభిప్రాయం కలిగింది గురువు మీద మొట్టమొదటిసారిగా.
హ్మ్. ఓకే. Okay. Okay. రైట్.
సో ఆ బ్రేక్ఫాస్ట్ చేయడం, మళ్ళీ యథావిధంగా ఆ గట్టు మీదకి వెళ్ళి నా ప్రయాణం <laughs> నేను చేస్తున్నాను, నా ఎంజాయ్మెంట్లో నేనున్నాను.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత సార్ స్పీచ్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
సో పెద్ద పెద్ద మైకులు పెట్టడం వల్ల ఆ స్టేజ్ దగ్గర వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ క్షేత్రంలో ఈ యొక్క 3 మాటలు వినండి అని చెప్తున్నారు.
ఓకే. హ్మ్. ఆ!
ఈ యొక్క 3 మాటలు వినండి అని చెప్పి గురుగారు చెప్తున్నారు.
హ్మ్.
ఏమిటయ్యా అంటే మొట్టమొదటిది, సమయం ఉంటే ధ్యానం చేయండి, లేదంటే వచ్చే జన్మలో కలుద్దాం అన్నారు.
ఓకే. <laughs> ఆ!
సమయం ఉంటే ధ్యానం చేయండి, లేదంటే వచ్చే జన్మలో కలుద్దాం అన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
అరే నేను ఎంబీఏ వరకు చదువుకున్నాను, స్పిరిచువల్ సైన్స్ అదే మన మెటీరియల్ సైన్స్లో ఎక్కడా నేను ఈ జన్మల గురించి కానీ ఈ కర్మల గురించి కానీ వినలేదే, గురువులు ఇలా చెప్తారు అని చెప్పేసి ఆ పదం మీద నాకు అంత అభిప్రాయం కలగలేదు.
హ్మ్. ఆ! ఓకే.
ఎందుకంటే అప్పటికి నేను భగవద్గీత చదవలేదు.
ఓకే. హ్మ్.
బహునిమే వ్యతితాని జన్మాని తవ చార్జున అని ఏదైతే ఆ భగవద్గీత సారం మనకు తెలియదో, ఆ జన్మల గురించి తెలియదు.
తెలీదు. Okay. Okay.
ఆ పదం నన్ను అంతగా అట్రాక్ట్ చేయలేదు.
ఓకే.
సో రెండో పదం, నీకు బుద్ధి ఉంటే శాకాహారిగా ఉండు, తోటి జీవుల్ని చంపి వాటి రక్తమాంసాలతో నీ కడుపు నింపుకోమాకు, నీ కడుపేమి శ్మశానం కాదు అని చెప్పడం జరిగింది.
ఓకే.
సో ఎప్పుడైతే ఆ పదం వినపడిందో వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి, ఒక సోల్ లెవెల్లో పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను తీసుకెళ్ళిన మిత్రుడి చేతిలో చేయి వేసి ప్రమాణం చేశాను, మళ్ళీ నా ఈ జీవితంలో నాన్ వెజ్ తినే సిచ్యువేషన్ వస్తే కనుక అది ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు, నన్ను నేను కిల్ చేసుకుంటాను, కానీ నన్ను నేను పెంచి పోషించుకోవడం కోసం ఇంకొక జంతువుని చంపుకొని తిననుగాక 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 అని ఒక ప్రామిస్ చేశాను.
ఓకే. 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 బాగుంది.
ఆ ప్రామిస్ చేసి ఎప్పుడైతే నేను రిమూవ్ చేశానో నా హ్యాండ్, వెంటనే అలజడి మొదలైంది. అంతర్యుద్ధం మనసు. ఇప్పటి వరకు నువ్వు చిన్నప్పటి నుంచి తినలేదు నాన్ వెజ్, పేరెంట్స్ లేకపోవడం వల్ల, ఆర్థికంగా నీకు లేకపోవడం వల్ల ఇప్పుడే జాబ్ చేస్తున్నావు, ఇప్పుడే తింటున్నావు కదా, వెంటనే ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, లేదు లేదు ప్రామిస్ బ్రేక్ చేయని.
ఓకే.
లోపల అంతర్యుద్ధం మొదలైంది.
ఓకే.
ఇక అలజడి తట్టుకోలేకపోతున్నాను, పేలిపోతానేమో, బరస్ట్ అయిపోతానేమో అనంత గాబరాగా ఉంది, ఆ వెవరింగ్ ఉంది.
ఓకే. వేవరింగ్.
సో వెంటనే పత్రి గారు మూడో మాట చెప్పేసి, ధ్యానం చేయండి, ధ్యాన ప్రచారం చేయండి, పిరమిడ్లు కట్టండి, పిరమిడ్ల యొక్క ప్రచారం చేయండి అని చెప్పి ధ్యానం చేద్దాం రండి అని స్టేజ్ మీదకి ఆహ్వానించారు కొంతమందిని.
ఓకే.
సో నేను వెంటనే ఆ స్టేజ్ మీదకి వెళ్ళి వారిని ఆనుకొని వారి పక్కనే కూర్చున్నాను మొట్టమొదటిసారిగా ధ్యానంలో.
ఓకే.
సో ఒక 10 నిమిషాల పాటు కుదరలేదు. తర్వాత ఎప్పటికీ ధ్యాన స్థితిలోకి వెళ్ళానో నాకైతే తెలియదు, కానీ ఆ ప్రవాహం అలజడి ఆగిపోయి ఇక శాకాహారమే ఈ జీవితానికనే మనసుకి ఆత్మకు జరిగిన యుద్ధంలో 2015 జనవరి 31న ఒక పూర్తి శాకాహారిగా మారడం జరిగింది.
ఓకే. 2015 ఇది. రైట్. బాగుంది. తర్వాత?
ఆ తర్వాత హైదరాబాద్ మళ్ళీ వెళ్ళిపోయి జాబ్ ఏమీ చేయకుండా ముందు కొంతకాలం వరకు 40 రోజులు చేయమని అక్కడ చెప్పడం జరిగింది.
ఓకే.
ఒక 40 రోజులు చేద్దాం, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి. సో అలా స్టార్ట్ చేస్తున్నాను. ఒక 1 వీక్ తర్వాత రోజు ఒక గంట చేస్తున్నాను. ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు ధ్యానం చేయమన్నారు కాబట్టి రోజు ఒక గంట కూర్చుంటున్నాను.
అవును.
ఆ టైంలో ఇంట్యూషన్ స్టార్ట్ అయ్యి ఒక పూట భోజనం చేయమని లోపల నుంచి ఇన్నర్ వాయిస్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఒక పూట భోజనం చేయమని వస్తుంది. సరే అని చెప్పేసి వన్ టైం తీసుకోవడం జరిగింది. అప్పుడు ఇంకా ధ్యాన భాగం కుదరడం, ఆ గంట అనుకున్నది కాస్త తెలియకుండానే ఆ కాలాతీత ధ్యాన స్థితిలో కొంచెం వెళ్ళడం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత మనకి శివరాత్రి వచ్చింది, మార్చి 8. సో అప్పటికే 41 డేస్ ప్రోగ్రాంలో ఉన్నాను నేను. సో ఫిబ్రవరిలో మార్చిలో వచ్చింది 2015లో.
Okay.
Second time పత్రి గారిని మహేశ్వర మహాపిరమిడ్ క్షేత్రంలో కలుసుకోవడం జరిగింది.
Right. ఓకే.
అక్కడ స్టేజ్ మీద సారు ఈ భూమి మీద ప్రేమ లేదు చావు లేదని ఒక స్పీచ్ ఇస్తున్నారు. సో ఆ స్పీచ్లో మళ్ళీ నాకు ఆ పదం అంతగా నచ్చలేదు.
ఓకే.
అన్ని సంబంధాలు వ్యాపారాత్మక సంబంధాలే, భార్యాభర్తల సంబంధాలు ఇవన్నీ కూడా అని చెప్పడం జరిగింది. అక్కడ నా సందేహం ఏంటంటే, ఒక తల్లి బిడ్డని మరి అక్కడ ఎలాంటి ప్రేమ చూపిస్తుంది కదా, అక్కడ ఎలాంటి సంబంధం లేదు కదా అనే ఒక రకమైన భావన కలిగింది.
Okay.
కానీ అంతకుముందు నా జీవితంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా సిస్టరు రెండో పాప పుట్టినప్పుడు, మొదటగా పాప, రెండోసారి కూడా పాప పుట్టింది.
ఆ!
సో నేను అడిగాను అన్నమాట, ఎలా ఉందమ్మా, ఇప్పుడు ఎలా ఉంది నీకు అన్నప్పుడు, బాబు పుడితే బాగుండేది అన్నయ్య అన్నది.
ఓకే.
సో అప్పుడు నాకు టాలీ అయింది, అంటే ఇక్కడ ప్రేమ లేదు అన్నది ఈ విషయం నాకు అది బాగా క్లారిటీ వచ్చేసింది.
<laughs> హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో ఏదో సంఘం కోసం ఏదో వృత్తిగా పాప తర్వాత బాబు అన్నట్టుగా ఇలా ఉండింది తప్ప, అప్పుడు ఆ క్లారిటీ అయింది, ప్రేమ లేదు చావు లేదు అన్న విషయానికి నాకు ఓకే కరెక్టే అనిపించింది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆ తర్వాత అక్కడే నేను తర్వాత నెక్స్ట్ what next, ఎలాంటి జాబ్ చేయాలి, మరి ఎలాంటి మళ్ళీ ఫీల్డ్లోకి మళ్ళీ వెళ్ళాలి కదా, ప్రయాణం చేయాలనుకుని ఆ మహేశ్వరం మా పిరమిడ్ చుట్టూ అలా తిరుగుతున్నాను ఆ శివరాత్రి రోజున.
ఓకే. ఆ!
సో అప్పుడు మనకి విజయవాడ శేఖర్, మన చంద్రశేఖర్ ధ్యానాంధ్రప్రదేశ్ బుక్ ఫస్ట్ టైం నా చేతికి ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. రైట్.
సో ఆయన వారు అక్కడ పరిచయం అయ్యి నాకు ఆ బుక్ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఆ!
అందులో ర్యాండమ్గా ఒక పేజీ తీశాను అనమాట ధ్యాన జగత్ బుక్లో.
హ్మ్. ఆ!
అప్పుడు అందులో ఎంఎస్ చేసిన ఒక స్టూడెంట్ 2 yearsలో సార్ని అడుగుతున్నారు, what should I do sir, software job hardware job అని, ఎలాంటి జాబ్ చేయాలి సార్ అని నేను అడుగుతున్నారు.
హ్మ్. ఆ! అదే. అదే. ఓకే.
సార్ అప్పుడు ఒక బుద్ధుడి పోస్టు, జీసస్ పోస్టు, కృష్ణుడి పోస్టు ఈ భూమండలం మీద ఖాళీగా ఉన్నాయి, ఈ జాబ్ చేయండి రా అన్నాడు.
అదే. ఓకే.
అప్పుడు నా మదిలో ఈ ప్రశ్న ఉండడం, అది వారు నాకే ఆ సమాధానం ఇస్తున్నట్టుగా అనిపించింది.
హ్మ్. ఓకే.
అవును ఈ జాబ్ చేయాలి నేను అని నిర్ణయించుకోవడం, ఆ తర్వాత 41 రోజుని పూర్తి చేయడం, ఇంకా ధ్యాన సాధన పెంచడం, తర్వాత కంప్లీట్గా మళ్ళీ ఖమ్మంకి షిఫ్ట్ అవ్వడం హైదరాబాద్ నుంచి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇక్కడ సరోజ మేడం గారి ఆధ్వర్యంలో మనకి 108 పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ అని అద్భుతంగా అప్పటికి ఉండింది ఖమ్మం పట్టణంలో.
హ్మ్. ఓకే. ఆ!
రెగ్యులర్గా అక్కడికి వెళ్తూ ఆ మెడిటేషన్ చేస్తుండేవాడిని.
హ్మ్. ఓకే.
చేస్తున్నప్పుడు ఇంట్యూషన్ అనుభవాలు స్టార్ట్ అయ్యాయి.
హ్మ్.
సో మొట్టమొదటిసారిగా వచ్చిన అనుభవం ఏంటంటే, ఒక అక్టోబర్ 2న ఈ సండే ర్యాలీ చేయాలని వస్తుంది, ఒక ఇంట్యూషన్ స్టార్ట్ అయిందనమాట.
అదేలే. అదే. ఓకే.
ఏంటి ఈ సండే ర్యాలీ చేయాలని వస్తుందని చెప్పేసి క్యాలెండర్ చూస్తే అది October 2 Gandhi Jayanti.
Okay.
So okay, అప్పటి వరకు నేను శాకాహారిగా మారాను, కానీ ఎప్పుడు నేను శాకాహార ర్యాలీలో పార్టిసిపేట్ చేశాను, కానీ నేనుగా స్వతహాగా ఒక ర్యాలీని కండక్ట్ చేయలేదు.
ఓకే. ఆ!
సో మేడం గారిని అడిగి, మేడం ఇలా ఒక ఇంట్యూషన్ వస్తుంది, ర్యాలీ చేయాలి నేను, మనం చేయాలని వస్తుంది అన్నప్పుడు, నువ్వు కండక్ట్ చేయి, నీ ఆధ్వర్యంలో మన ప్లేస్ నుంచి నువ్వు కండక్ట్ చేయని చెప్పి మేడం పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత మిత్రులందరినీ కలిసి
హ్మ్.
పాంప్లెట్లు అవన్నీ చేసుకొని ఇలా ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఒక శాకాహార ర్యాలీని స్వానుభవం, అప్పటి వరకు పరోక్షంగా అన్ని ర్యాలీలో పార్టిసిపేట్ చేసినప్పటికీ మొట్టమొదటిసారిగా ఒక ర్యాలీ చేసినప్పుడు చాలా గొప్ప అనుభవాన్ని నేను ఆ ర్యాలీలో పొందడం జరిగింది.
ఓకే. కండక్ట్ చేయటం. రైట్. రైట్. ఓకే.
అది మహా గొప్ప
16 అది 2016 17?
2015.
17.
ఆ తర్వాత ఆ ర్యాలీ పూర్తయిన తర్వాత ఈసారి ర్యాలీ చేస్తే నేను తెలంగాణ అంతా ర్యాలీ చేయాలి, ఒక ప్రాంతానికి ఒక ప్లేస్కి పరిమితం కాకూడదని అనిపించింది.
ఓకే. భారీగా చేయాలని. ఓకే.
అప్పుడు నవంబర్ 11th గురుగారు బర్త్డే సందర్భంగా 2016లో ఆనందప్రసాద్ గారు తెలంగాణ మొత్తం కూడా శాకాహార ర్యాలీలు ఏర్పాటు జరిగింది. సో అలా తెలంగాణ అంతా చేయడం జరిగింది.
ఓకే.
ఈసారి నెక్స్ట్ టైం అది జరిగిన తర్వాత దేశమంతా చేయాలి అని సంకల్పించినప్పుడు మన యాత్ర ఫర్ యానిమల్స్ పేరిట ఆచార్య శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ ఇలా ర్యాలీస్ చేయడం జరిగింది.
ఓకే. మొత్తం ఓకే. ఇప్పుడు ఇంతవరకు వచ్చేసింది. ఇప్పుడు మరి సాధన పరితో ర్యాలీ చేస్తున్నారు.
Yes sir.
మరి బుక్స్ ఏం చదవమని చెప్పి చెప్పట్లేదా? బుక్స్ ఏం చదువుతుంటారా?
కంటిన్యూస్గా ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగంలో ఎప్పుడు ఇది నేను నా ప్రయాణం మొదలుపెట్టిన కాడి నుంచి ధ్యాన జగత్ బుక్స్ చదవడం కానీ, పత్రి గారి అన్ని పుస్తకాలు కంటిన్యూస్గా చదవటం కానీ, అది భగవద్గీత ఎక్కువగా పత్రి గారు భగవద్గీతను బాగా వినటం, చదవటం, స్వాధ్యాయం బాగా చేయడం జరిగింది.
ఓకే, రైట్ అండి. గీతా సందేశాలు మీకు ఏమైనా వచ్చాయి బాగా?
కొన్ని కొన్ని శ్లోకాలు అద్భుతంగా వస్తుండేవి.
శ్లోకం బట్టి పట్టడం కాకుండా భావం, ఏ భావన మీకు బాగా ఎక్కువ అట్రాక్ట్ అయ్యారు గీతలో?
ఆ భావాలు గీతలో బాగా నన్ను అట్రాక్ట్ చేసింది యా నిషా సర్వభూతానం తస్యం జాగర్తి సమయమి యస్యం జాగర్తి భూతాని సా నిషా పశ్యతే మునే అనే ఒక ఆ శ్లోకం నన్ను బాగా బలంగా, దాని భావన ఏదైతే పగటిపూట ప్రాపంచికులు మేలుకొని మేము గొప్పగా జీవిస్తున్నాం అనుకుంటారో, రాత్రిపూట యోగులు పగటిపూట ప్రపంచ జీవితం పట్ల నిద్రిస్తూ రాత్రిపూట మేలుకుంటూ యోగ సాధనలో ఉంటారనే విషయం, ప్రాపంచిక విషయాల పట్ల నిద్రస్థితిలో ఉంటారన్న విషయం నన్ను బాగా బలంగా ఆ శ్లోకంలో తట్టింది.
ఏం దాని భావన ఏంటి? ఓకే ఓకే, రైట్ అండి, బాగుంది. అట్లాగే ఇప్పుడు మరి ఇవన్నీ చేస్తున్నారు కదా ర్యాలీలు, క్లాసులు కూడా చెప్తారా బయటికి వెళ్ళి మీరు?
ధ్యాన తరగతులు నాకు ఆ 108 మెడిటేషన్ సెంటర్లో ధ్యానం చేస్తున్నప్పుడు ర్యాలీ తర్వాత ఒకరోజు ధ్యానం చేస్తున్నప్పుడు ఉదయం 6 గంటలకు రోజు కూర్చునేవాడిని. నాకు తెలియకుండానే ఆ రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 12 గంటలు ఆ ధ్యాన స్థితిలో ఉన్నాను, ఒకే సిట్టింగ్.
ఒకే సిట్టింగ్. ఓకే,
అది నాకు తెలియదు, అంతసేపు చేయాలని కూడా నేను అనుకోలేదు, ఒక సంకల్పం కూడా పెట్టుకోలేదు, అలా కూర్చున్నాను.
అదే మొత్తం కూర్చున్నారు, టైం అయితే వెళ్ళిపోయింది.
కానీ తర్వాత లేచిన తర్వాత ఇది 12 గంటల ధ్యానం జరిగిందన్న సంగతి నాకు అర్థమైంది.
ఎట్లా ఫీల్ అయ్యారు మీకు అప్పుడు ఆ లోపల గమనిక?
పూర్తి ఎరుకతో ఒక గుండు పిన్ను కింద పడినా కూడా నాకు వినిపిస్తుంది, ఎవరు వస్తున్నారో తెలుస్తుంది, వెళ్తున్నారో తెలుస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ నాతో నేను రమిస్తూ ఆ మొహం మీద ఒక చిరునవ్వుతో, ఒక ఆనందమయ స్థితిలో, ఒక తన్మయ స్థితిలో అలా చక్కగా ఒక బ్లిస్ఫుల్ స్టేట్లో ఉంటూ నేను చక్కగా దాన్ని నేను రమించడం జరిగింది అని చెప్పొచ్చు.
మొత్తం 12 గంటలు.
ఆ 12 గంటలు కూడా.
ఓకే ఓకే,
సో వెంటనే ధ్యానం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది ధ్యానం యొక్క స్థితి అని నాకు బలంగా అనిపించి, ఈ ఆనందం అందరికీ అందాలి, ఇది ఎలాగైనా అందరికీ ఈ అనుభవాన్ని పంచాలి అని చెప్పేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోకి, స్కూల్స్లోకి వెళ్ళి పిల్లలకి ధ్యానం చెప్పడం స్టార్ట్ చేశాను ఫస్ట్.
స్టార్ట్ అయింది. తర్వాత ఇక క్లాసులు చెప్తుండేవాళ్ళు ఎలా?
ఆ తర్వాత నేను నాకు తెలిసిన నా బంధువర్గాన్ని అందరికీ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ధ్యానము, శాకాహారం చెప్పడం జరిగింది. తర్వాత నేను చదువుకున్న స్కూలు, కాలేజు, డిగ్రీ అన్నీ అందరికీ అందరి మిత్రులు కలిసి చెప్పడం జరిగింది. తర్వాత నేను పుట్టిన విలేజ్లో, మండలంలో, జిల్లా వైజ్గా అలా జరిగింది, ప్రచారం జరిగింది.
మొత్తం ప్రచారం బాగా అలవాటు పడిపోయారు.
ఆ తర్వాత ముంబై, ఢిల్లీ, కోల్కత్తా, ఛత్తీస్గఢ్ ఇలాంటి కొన్ని రాష్ట్రాలు.
ఓకే. ఓకే. లాంగ్వేజ్ వచ్చా బాగా హిందీ అవన్నీ?
నాకు రాదు, హిందీ తెలుసు, బట్ నేను అక్కడికి వెళ్ళి ప్రయత్నం చేసేవాడిని. చక్కగా క్లాసెస్ వచ్చాయి,
మొత్తం హిందీలో చెప్పడం.
హిందీలోనే క్లాసెస్ చేసేవాడిని. సో అప్పటి వరకు నేను ధ్యాన ప్రచారం చేస్తున్నాను, అద్భుతంగా ఉంది. కానీ పిరమిడ్ గురించి నేను మా విలేజ్లో కానీ ఇలా వెళ్ళినప్పుడు క్లాసులు జరిగి పెట్టేసి వచ్చినప్పుడు అంతటితోటే కాకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఉండాలి అన్నప్పుడు పిరమిడ్ నిర్మాణం జరిగితే రెగ్యులర్గా ఆ పిరమిడ్లోకి వెళ్ళడం, పిరమిడ్ ఒక విద్యాలయం, వైద్యాలయం, గ్రంథాలయం, సో అన్ని మతాల వారికి ఆ పిరమిడ్ యొక్క ఉపయోగపడని తెలిసిన తర్వాత ఒక పర్మనెంట్ సొల్యూషన్ లాగా అనిపించి మా విలేజ్ దగ్గర శివాలయం అని ఒక గొప్ప అద్భుతమైన టెంపుల్ ఉంది. మహాశివరాత్రి రోజున చాలా గొప్పగా అక్కడ ఒక 10 విలేజ్లకు సంబంధించి 3 డేస్ జరుగుతుంది సెలబ్రేషన్స్.
ఓకే.
సో ఆ గట్టు మీద మనం వెళ్ళి బాబాయ్ గారు ఏదైతే నాన్న తమ్ముడు ఉన్నారో వారు ధ్యానాన్ని గట్టిగా పట్టుకున్నారు ఫ్యామిలీలో తిరిగినప్పుడు నేను మొట్టమొదటిసారిగా.
ఓకే. ఓకే.
సో వారు నేను ఇద్దరం కలిసి ఒక రాత్రి కూర్చోవడం జరిగింది ఆ గట్టు మీద. అప్పుడు అక్కడ బాలకోటేశ్వర స్వామి అంటారు శివుడు. ఆ బాలకోటేశ్వర స్వామి, గరుడు మంతుడు, ఆంజనేయ స్వామి వారికి తెల్లవారుజామున ధ్యానంలో దర్శనమిచ్చి ఇంతకాలానికి వచ్చారా మీరు ఇక్కడ ధ్యానం చెప్పడానికి అనే ఒక సందేశం ఇవ్వడం తర్వాత వెంటనే ఇక్కడ పిరమిడ్ నిర్మాణం చేయాలి అని చెప్పేసి ఆ చుట్టుపక్కల విలేజ్ అంతా తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఆ భిక్షాటన ద్వారా ఒక 21 by 21 pyramid, public pyramid ఆ శివాలయం
but ఎప్పుడు ఏ సంవత్సరం ఇది? ఎన్నాళ్ళైంది?
2022. సో పేరు పత్రిగారి దగ్గర పేరు తీసుకోవడం జరిగింది. ప్రకృతి వాళ్ళు వెళ్ళి వారిని ఇలా నిర్మాణం జరుగుతుంది సార్ అన్నప్పుడు ఈ అనుభవం చెప్పండి, గరుడమంతుడు ఇలా కనిపించి ఇలా చేశారు సార్ అంటే గరుడ పిరమిడ్ ధ్యాన మందిరం అని సారు పేరు ఇవ్వడం జరిగింది. రెగ్యులర్గా ఇప్పుడు అన్నదానం జరుగుతూ ఎవ్రీ సోమవారం అన్నదానం జరుగుతూ రెగ్యులర్గా మాస్టర్స్ క్లాసు ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి సార్.
ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతాయి ఇక్కడ. ఎంతమంది అటెండ్ అవుతున్నారు?
అక్కడ అన్నదానానికి ఎంత లేదన్నా ఒక 100 అబవ్ వస్తుంటారు చుట్టుపక్కల విలేజ్ నుంచి అందరూ కూడా.
ఓకే. బాగుంది.
క్లాసెస్ జరిగినప్పుడు కూడా ఎక్కువ జరుగుతుంటారు. పౌర్ణమి, అమావాస్య ఈ క్లాసెస్ ఎక్కువ జరుగుతుంటాయి.
ఓకే. ఇప్పుడు డిసెంబర్ జరిగే ధ్యాన మహాయజ్ఞానికి వెళ్తుంటారు మీరు కట్టాలకి ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం వెళ్తుంటాను సార్, ప్రతి సంవత్సరం వెళ్తుంటాను.
ఏమైనా సర్వీసు చేస్తుంటారా లేకపోతే?
దానికి సంబంధించిన డొనేషన్ బుక్స్ కానీ తీసుకోవడం, ఆ చుట్టుపక్కల అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఆ ఫండింగ్ చేయడం,
ఓకే. ఓకే. బాగా.
అక్కడికి వెళ్ళటం, అక్కడ బుక్ స్టాల్స్లో వెళ్ళటం, మన మిత్రులతో కలవడం, ఎక్కువగా నేను అందరినీ కలుస్తుండేవాడిని అక్కడ.
అదేలేండి,
ఒక సర్వీస్ అంటే నాకు తెలిసి అందరూ ఎక్కువ కొత్త పరిచయాలు చేసుకుంటూ వారి యొక్క అనుభవాలు వినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవాడిని ఆ 11 రోజులు కూడా.
ఎక్కువ ఇంట్రెస్ట్.
ఆ తర్వాత పత్రిగారితో చక్కటి హాస్టల్ అనుభవాలు కూడా కొన్ని ఉన్నాయి. వారికి ఎప్పుడు నేను వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారికి మసాజ్ చేసి చక్కగా వారి ప్రాంగణంలో సమక్షంలో అలా చేసి కూర్చునేవాడిని. అలా కూర్చున్నప్పుడు ఒక ఎనర్జీ బాల్, ఒక కాంతి, ఒక ఎనర్జీ వారు ఏదైతే ఇప్పటివరకు విజ్డమ్ ఇచ్చారో ఆ ఎనర్జీ యొక్క బాల్ నాలోకి ఇలా పవర్ అవుతున్నట్టుగా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేశాను.
ఓకే.
సో ఆ తర్వాత నేను పుట్టి పెరిగిన విలేజ్లో పత్రిగారు అలా స్వప్నంలో కనిపించి ఆ భూమి నుంచి ఒక క్రిస్టల్ తీసుకు చూపిస్తున్నారనమాట.
ఓకే. ఓకే.
అదొక విజన్ చూశాను.
ఓకే.
సో అది చూసిన తర్వాత అక్కడ ఒక పిరమిడ్ రావాలి అని ఏమైనా ఇండికేషన్ ఇస్తున్నారని అనిపించింది.
ఓకే.
సో వెంటనే అక్కడ 41 రోజుల క్లాసులు పెట్టడం మా విలేజ్లో. ఒక మేడం అరుణమ్మ గారు అని చెప్పేసి ఆవిడ మనకి ఒక చిన్న ల్యాండ్ ఇవ్వడం, అక్కడ ఒక ఆత్మారామ ధ్యాన ఆశ్రమం అని చెప్పేసి మనం ఒక పబ్లిక్ పిరమిడ్ని నిర్మాణం చేసుకోవడం, ఆ ఆశ్రమం 2022లోనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఓకే. బాగుంది, బాగుందండి, నడుస్తున్నాయి.
రెగ్యులర్గా ఇప్పుడు నేను పుట్టి పెరిగిన విలేజ్లో అది జరుగుతుంది.
మరి ఇప్పుడు మన మ్యాగజైన్స్ ఉన్నాయి కదా, పత్రి సారు చెప్తారు కదా, ప్రతి తెలుగువాడి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ ఒకటి ఉండాలి, అది నా మానసిక పుత్రిక అని చెప్పి అంటుంటారు కదా.
Yes yes sir, yes sir. నేను ఒక ప్రమోటర్గా కూడా ఉన్నాను ధ్యాన జగత్కి.
ఓకే ఓకే,
<chuckles> రెగ్యులర్గా ఎక్కడ ధ్యానం జరిగినా ఎక్కడ ఏం చేసినా అది తీసుకెళ్ళి బుక్ నేను ఎందులో ఏదన్నా నేను అలా అక్కడ లైబ్రరీస్కో అక్కడ స్కూల్స్కో ఎవరో ఒకరికి ఒక కాపీ నేను ఖచ్చితంగా సజెస్ట్ చేయడం జరుగుతుంది. స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ మ్యాగజైన్స్ కూడా సజెస్ట్ చేయడం జరుగుతుంది.
రైట్. మరి ఇప్పుడు సారు చెప్పినంత వరకు చేశాను చాలు అని చెప్పి అన్నారు. సార్ చేసినంత వరకు చేశారు, ఎందుకంటే ఒక వ్యక్తిగా వచ్చారు, శక్తిగా ఆయన మొత్తం ప్రపంచం తిరగటం అన్నీ అయిపోయినాయి కదా, ఇంకా ఆయన శరీర విరమణ చేశారు.
Yes sir. సార్
ఇప్పుడు దాని మీద మీకేమనిపిస్తుంది ఇప్పుడు?
వారు తోటి వేరైతే ఉన్నారో ఆ చివరి స్థితిలో 40 రోజులు నేను సార్తో పాటు బెంగళూరులో వారి సమక్షంలోనే వారికి సేవ చేసుకుంటూ 40 రోజులు అక్కడ ఉన్నాను.
ఓకే.
ప్రత్యక్షంగా నేను అది చూశాను. సో నాకేమీ పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు. నాకు ఎక్కడ కూడా అసలు అలాంటి ఫీలింగ్ కలగలేదు.
ఉన్నా వెళ్ళిపోయిన ఇంకేం లేదు, మీ ప్రయాణం మాత్రం సాగుతుంది అక్కడికి.
నా ప్రయాణం అయితే నేను ఇంకా ఎక్కువ మొదలుపెట్టాను. ఒక స్పిరిచువల్ సైంటిస్ట్గా, యాజ్ ఏ స్పిరిచువల్ స్టూడెంట్గా, నిరంతర విద్యార్థిగా ఇంకెక్కువ నేను నా జర్నీని.
బాగుంది. మరి ఇప్పుడు పత్రి గారి కాన్సెప్ట్ అంతా కూడా ప్రపంచవ్యాప్తం కావాలని కోరుకున్నారు ఆయన.
Yes sir,
ఆయన కూడా చాలా దేశాలు తిరగడం జరిగింది.
yes sir,
మీకు ఇప్పుడు టైం తక్కువ ఉంది, కాలం స్పీడ్గా వెళ్ళిపోతుంది మనకి, అందువల్ల మరి కావాలి నాకు మంచి ఛానల్ కావాలని చెప్పి కోరుకున్నారు ఆయన.
yes sir, yes sir,
అలాగే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ మనకు వచ్చింది. ఇప్పుడు ఇది మొత్తం శాటిలైట్ ఛానల్ కింద వెళ్ళిపోయింది.
yes sir.
ఇప్పుడు దాన్ని బలపెట్టుకోవటం కోసం మనం ఏమిటి, మీ ప్రయత్నాలు ఎంతవరకు ఉన్నాయి?
So PMC channel మొట్టమొదటిసారిగా మనకి ఆ శాటిలైట్ రైట్స్ రావడానికి ఏదైతే ముంబైలో వారు మనకి అది ఇచ్చారో, నేను అక్కడ వారి సమక్షంలో కొంత ధ్యానం చేయడం, వారికి ఆ మీటింగ్లో నేను పార్టిసిపేట్ జరిగింది ముంబైలో కూడా సార్తో పాటు.
ఓకే.
ఆ తర్వాత మొట్టమొదటిసారి ఛానల్ మన బంజారాహిల్స్లో ఏర్పాటు చేసినప్పుడు అక్కడ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. నాకు చాలా రెవల్యూషన్ అనిపించింది చాలా. ఎందుకంటే మనం చేసే ప్రచారానికి ఒక్కరిగా వెళ్తూ ఒక స్థాయిలో వెళ్తూ చేస్తున్నాం, కానీ ఇంకా ఒక బలమైన ఆయుధం కావాలి అని అనిపించినప్పుడు PMC channel నాకు వండర్ఫుల్గా అనిపించడం కానీ, ఆ సజెస్ట్ చేయడం కానీ, ఇప్పుడు వచ్చే కాల్స్ అన్నీ కూడా ఇప్పుడు ఖమ్మం పట్టణంలో నేను ఉంటున్నాను.
సో నాకు పిఎంసి ఛానల్ నుంచి కాల్స్ వస్తుంటాయి. కొత్త వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఖమ్మం చుట్టుపక్కల ధ్యానం క్లాసులు ఎక్కడ జరుగుతున్నాయి ఏంటి అని జరగడానికి వారు నా నెంబర్ సజెస్ట్ చేయడం, వారు ఆ కాల్స్ నాకు రావడం. సో నేను చుట్టుపక్కలనే క్లాసెస్ ఎక్కడ ఉన్నాయని ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నేను సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలా కాస్మిక్ వ్యాలీ కానీ సెలబ్రేషన్స్ కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వారికి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్స్ కింద ఉన్నారు కదా అంతా, దానిలో కూడా ఏమైనా ఉందా మీ రోలు? ఇప్పుడు మనకి పిఎంసి మన ఛానల్ కానన్నా, ఇప్పుడు పిఎంసి అంటే పత్రీజీ, పత్రీజీ అంటే పిఎంసి అని చెప్పి అనుకున్నాం కదా.
Yes sir. Yes sir.
ఇప్పుడు మరి విశ్వవ్యాప్తం కావాలంటే ఒక మీడియా ఉంటే కానీ మనకు అవ్వదు. అటువంటప్పుడు దాన్ని మనం బలపరచడానికి ఇప్పుడు పిఎంసి అంబాసిడర్స్ కింద, తర్వాత ఇట్లా రకరకాల స్కీములు పెట్టారు కదా, ఇది A1 ఇది అని చెప్పని పెట్టారు కదా, వాటిల్లో మీరు ఏమన్నా ఉన్నారా అంబాసిడర్గా కానీ?
Yes sir. Yes sir. ఎంటైర్ పిఎస్ఎస్ సంబంధించి, పిఎంసికి సంబంధించి, ధ్యాన జగత్ కానీ అన్ని వింగ్స్కి సంబంధించి ఒక సపోర్టివ్గా నా వంతుగా నేను పాత్ర పోషిస్తూ ఉంటాను బ్యాక్గ్రౌండ్లో.
ఓకే ఓకే
సో ఏ క్లాస్ జరిగినా, సప్తాహాలు జరిగినా, ధ్యాన యజ్ఞాలు జరిగినా, ఎక్కడ క్లాసులు జరిగినా కూడా వాటిని నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రిప్షన్ కోసము లేకపోతే దానికి సంబంధించిన ఇవి చేస్తుంటాను. పర్టికులర్గా అంబాసిడర్గా అయితే నేను లేను.
అంబాసిడర్ ఎందుకంటే దానిలో కూడా చేరొచ్చుగా మరి.
డెఫినెట్లీ చేరొచ్చు. మన చంద్రశేఖర్ చాలాసార్లు సజెస్ట్ చేశారు. బట్ ఇంకా వేరే వేరే రాష్ట్రాల్లో తిరగడం కానీ, ఇంకా వేరే వేరే ఆశ్రమ పనులు కానీ ఇట్లలో ఉన్నప్పుడు నేను కొంచెం ఆ టైంలో కొంచెం ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఓకే, ఎందుకంటే ఇప్పుడు క్లాసులు చెప్పటానికి ఏంటంటే కరోనా వచ్చిన దగ్గర నుంచి జూమ్ క్లాసులు బాగా పెరిగిపోయినాయి, చెప్పేవాళ్ళు కూడా విపరీతంగా పెరిగిపోయారు ఇంకా కానీ నడుస్తున్నాయి.
Yes sir. Yes sir.
అందులో అన్నిటికంటే మించి మన పిఎంసీ ఛానల్ ఎప్పుడైతే వచ్చిందో అసలు ఇంకా క్లాసులు అనే పని లేకుండా అందరూ దానికి ముందు కూర్చుంటున్నారు, అయిపోతుంది.
Yes sir.
ఇక కావాల్సింది ఏంటంటే ఇక మన ఛానల్ పిఎంసీ కాబట్టి దాన్ని ఫైనాన్షియల్గా మనం ఎట్లా బలపరచాలి అది.
Yes
ఎందుకంటే పత్రిజీ న్యూస్ ఛానల్లో బీబీసీ ఎంతో దానికంటే మించి వెళ్ళిపోతుందని చెప్పి అన్నారు.
yes sir.
కాబట్టి ఆయన సంకల్పం బలపరచాలంటే మనం
ఏదైతే మన ఆశ్రమం తరపున కానీ, ఈ చుట్టుపక్కల కానీ ఏదైనా బర్త్డేస్ ఉన్నా కానీ, ఏదైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా పిఎంసికి వాళ్ళు అడ్వర్టైజ్ ఇచ్చేలాగా నేను
అదే అదే అలాగే ఏదైనా యాడ్లు గీడ్లు తీసుకుంటాం కానీ బయట కూడా తీసుకోవచ్చు, యాడ్లు అని కూడా చేసుకోవచ్చు.
ఎస్ డెఫినెట్లీ అది నేను ఎస్ సార్ డెఫినెట్లీ నేను పర్టికులర్ లేకపోవచ్చు కానీ నేను సజెస్ట్ చేయడం అయితే ఎక్కువగా ఉండింది.
అంబాసిడర్ అంటే డ్యూటీస్ అవే, అంతకంటే ఏమి లేవు. ఓకే, అదే అదే పరిస్థితి అది. ఫైనల్గా మరి మీరు పిఎంసీ ప్రేక్షకులకు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రేక్షకులందరికీ నా ఆత్మరుణామాలు. నా యొక్క ప్రయాణం ఎంబీఏ వరకు నేను మెటీరియల్ సైన్స్ చదువుకున్నప్పుడు కూడా కంప్లీట్గా స్పిరిచువల్ సైన్స్ పట్ల అవగాహన కానీ, ఆధ్యాత్మిక శాస్త్రం పట్ల, ఒక గురువు పట్ల, శాకాహారం పట్ల, ఆత్మ విజ్ఞానం పట్ల ఇవన్నీ కూడా ఈ పిఎస్ఎస్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత నేను ధ్యాన సాధన మొదలుపెట్టిన తర్వాత ఈ 9 సంవత్సరాలు నా ప్రయాణం జరిగింది. కీప్ ఆన్ లెర్నింగ్ యాజ్ ఎ స్టూడెంట్గా రెగ్యులర్గా నేను ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం రెగ్యులర్గా ఆచరిస్తూ, ఆచార్య సాంగత్యం కూడా ఇలాంటి గురువుల దగ్గర ఎక్కువగా కలుస్తూ, ఎక్కువ సీనియర్ మోస్ట్ మాస్టర్ని కలుస్తూ నా యొక్క ప్రయాణం చేస్తున్నాను. ఎప్పుడైతే ఈ 4 పత్రిగారు చెప్పిన ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఆచార్య సాంగత్యం మనం నిత్య జీవితంలో ఒక భాగంగా ఏర్పరచుకుంటామో ఖచ్చితంగా ఒక అద్భుతమైన ఏదైతే మనం జన్మ ప్రణాళికలో భాగంగా ఈ భూమి మీదకి వచ్చామో ఆ పని పూర్తి చేసుకుంటామని నాకు సంపూర్ణ నమ్మకంతో నేను ఈ ప్రయాణం సాగిస్తున్నాను. ఇదే అందరికీ నేను సజెస్ట్ చేస్తున్నాను కూడా.
ఓకేనండి, right Babu, thank you.
Thank you sir, thank you very much.
ఇది మాస్టర్స్, పర్పస్ ఆఫ్ లైఫ్ అంటే ఎవరో ఏదో అనుకుంటుంటాం, అట్లా కాదు. ఎవరు వాస్తవాలు వాళ్ళు జీవించాలంటే ఆ వాస్తవికత అంటే ఏంటో ముందు మనకు అర్థం కావాలి పరిస్థితి. అలా వాస్తవాలు జీవించినప్పుడు జీవితం తృప్తిగా ఉంటుంది. అలా కాకుండా ఏదో దేనికోసమో ఏదో జీవిస్తున్నామంటే అసంతృప్తి ఎలా ఉంటుంది అనేది మరి రాజశేఖర్ గారి అనుభవం ద్వారా మనం తెలుసుకున్నాం. కాకపోతే ఆహార విషయాలు ఇవన్నీ కూడా మనకి పుట్టినప్పుడు ఏదో ఉంటాయి, తెలియదు మనకి, ఏదో తీసుకుంటాం. తర్వాత తర్వాత మనం సాత్విక ఆహారం, మితాహారం ఆల్వేస్ బెటర్ అని చెప్పని మనకి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మనం కూడా చక్కగా ఒక శాకాహారిగా మారి రెగ్యులర్గా ధ్యానం చేయడం ద్వారా మన జీవితాన్ని ఎలా మనం స్వస్థతపరచుకోవచ్చు అనే విషయాల్ని మనం గమనించాం. కాబట్టి మనం కూడా ఆ విధంగా ప్రయాణం చేస్తూ హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా ఎదగాలని మరొకసారి మరి కోరుకుంటూ, so thank you, thank you.
Thank you sir, thank you very much.
Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji.